నమస్కారం, స్వాగతం. స్వాగతం. ఈనాటి ఈ న్యాయ అవగాహన సదస్సు జిల్లా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. రాజర్షి షా గారిని కూడా డాక్టర్ నరేందర్ భండారి గారు పూల మొక్కను అందించాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ దీపర్ లక్ష్మి గారు, ప్రొఫెసర్ జన, ధన్యవాదాలు సార్. ద్వారా అందిస్తున్న న్యాయ కాపడం, అలాగే యువతను చిత్తు వచ్చింది. ఆర్థిక ఉద్దేశం అలా ఉచిత వాటికి దూరంగా యువతని ఉంచేలా చైతన్యం జయసింగ్ రాథోడ్ గారిని, రిమ్స్ సంచాలకులు గారిని ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా గారికి, ఎస్పీ అఖిల్ మహాజన్ గారికి, మిగతా DSP, CI, our professors, assistant professors నా పేరు నమస్కారం. నిజంగా సార్, ఈరోజు భారత ప్రాంతం వచ్చిన రిమ్స్ స్టూడెంట్స్ కు అవగాహన కార్యక్రమం క్రియ పీజీ 72 సీట్స్, అదేవిధంగా బీఎస్సీ నర్సింగ్ 55. ఈ విధంగా చెప్పుకుంటే రిమ్స్ ని 2008 నుంచి ఇప్పటి వరకు అని మాకు చాలా భరోసా ఇస్తారు sir. Thank you sir. కావచ్చు, ప్లస్ అవుట్ పోస్ట్ కూడా ఉన్న 6 అక్కడ కూడా పోస్ట్ చెక్ పోస్ట్ పెట్టి
చెప్పినట్లు నిజంగానే అరుదైన సన్నివేశం ఇప్పుడు మన ముందు ఆవిష్కృతమైంది. ఇలాంటి అవగాహన కార్యక్రమాన్ని
ఈరోజు ఈ సదస్సు యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశాన్ని ఇంతకుముందు మాట్లాడేటువంటి వక్తలు మీకు చాలా సోదాహరణంగా చెప్పారు. ముఖ్యంగా ర్యాగింగ్ గురించి, తర్వాత డ్రగ్స్ అబ్యూస్ గురించి ఈరోజు మనం ఈ మీటింగ్ పెట్టుకున్నాం. మీలో చాలామంది ర్యాగింగ్ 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 అనుకుంటున్నాం. చాలామందికి అసలు ర్యాగింగ్ అంటే ఏంటో కూడా తెలియదు. ర్యాగింగ్ అంటే ఏంటో తెలియకుండానే ర్యాగింగ్ బారిన పడుతూ ఉన్నారు. ర్యాగింగ్ అంటే ఏంటో తెలియకుండానే ర్యాగింగ్ చేస్తూ ఉన్నారు. కానీ అవి ఎంత ప్రమాదకరమో మీకు తెలియట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎత్తుగా ఉన్న అబ్బాయి ముందు వెళ్తున్నాడు అనుకో, మీ జూనియరు, అరే అమితాబ్ బచ్చన్ ఆగు అన్నావు అనుకో, అది ర్యాగింగే. ఓ టాల్ పర్సన్ పట్టుకొని అరే అమితాబ్ బచ్చన్ ఆగు అన్నావంటే ర్యాగింగే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బ్లాకిష్ కలర్లో ఒక ఇదిగా ఒక అబ్బాయి ఉన్నాడు అనుకో, ఎగ్జాంపుల్గా చెప్తున్నా, వేరే వాళ్ళని నేను కించపరచాలని కాదు, ఏ బాబు మోహన్ ఆగు, నన్ను ఇంకెవరితో ఉన్నా కంపేర్ చేసి ఆగు అని అన్నావు అనుకో, అది ర్యాగింగే. తర్వాత ఈ మధ్య మన మీద సినిమాల ప్రభావం చాలా బాగా ఉంటుంది. మహేష్ బాబు ఉంటాడు, పోకిరి సినిమాలో చేస్తే అంతా అన్నీ జరిగిపోతూ ఉంటాయి, ఎవరు ఏం పట్టుకోరు. కానీ నిజ జీవితంలో అలా చేస్తే 2 నిమిషాలు అరెస్ట్ చేస్తారు పోలీసులు. ఒక అమ్మాయిని తీక్షణంగా చూడటం కూడా అది స్టాకింగ్ కింద వస్తుంది, అఫెన్స్. అమ్మాయిని తీక్షణంగా నువ్వు చూస్తే కూడా అది స్టాకింగ్ కొంచెం వచ్చి సంవత్సరం పాటు జైలు శిక్ష వేస్తారు. మనకు తెలియకుండానే ఎన్నో తప్పులు చేస్తున్నాము, మనకు తెలియకుండానే ఎన్నో నేరాల బారిన మనం పడుతున్నాం. కాబట్టి మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ర్యాగింగ్ అంటే ఏంటి, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయని చెప్పేసి ఇప్పటి వరకు పర్యవసానాల గురించి, వాటి పరిణామాల గురించి చెప్పడం జరిగింది ఇంతకుముందు మాట్లాడిన వక్తలందరూ.
ఈ ర్యాగింగ్లో రకరకాలైనటువంటి భాష ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన చర్యల ద్వారా ఎదుటి వాళ్ళని ఇబ్బంది గురి చేస్తే సంవత్సరం నుంచి లైఫ్ పెనాల్టీ, లైఫ్ ఇంప్రిజన్మెంట్ వరకు కూడా పెనాల్టీ ఇవ్వడానికి ఆస్కారం ఉంది. లైఫ్ ఇంప్రిజన్మెంట్, జీవితకాల శిక్ష వేయడానికి ఆస్కారం.
To IIT for the first time, like it was my first step outside from my home district, home state. So in IITs actually also when I had joined, ragging was prevalent. Over the years it has reduced, and now most of the premier institutions also they have reduced the raggings, and ragging has been completely eliminated because of the different acts and more awareness which has been created among the senior students as well as among the faculty as well as among the junior students also, particularly among the freshers. Why it's important, like an institution needs to be ragging free. First thing is there needs to be a good cordial relationship and a good cordial atmosphere, particularly in such kind of education institution. Many of you are coming outside from your hometown or home state for the first time. So the kind of relationship, the kind of atmosphere you get from your seniors, the kind of atmosphere or the kind of relationship you get from your staff, your academic and overall performance will be very good.